జరిగిన కథ. శ్రీకాంత్ తన తండ్రి రంగయ్య చెప్పిన సలహా ప్రకారం తన భార్య లక్ష్మితో తన ఉద్యోగం పోయిందని చెబుతాడు. అప్పులు తీర్చటానికి తను ఇన్ని రోజులుగా కొనుక్కు వచ్చిన వస్తువులన్నిటినీ అమ్మాల్సి వస్తుందని అంటాడు. అప్పుడు లక్ష్మి వాటిని అమ్మొద్దని బతిమాలటంతో శ్రీకాంత్ లక్ష్మికి తన తండ్రి మాటగా కొన్ని షరతులు పెడతాడు. దానికి లక్ష్మి ఒప్పుకోవడంతో శ్రీకాంత్ తన సమస్య తీరిపోయిందని సంతోషపడతాడు. ఇక సరిగ్గా అదే సమయానికి రంగయ్య తన కూతురింటికి చేరుకునేసరికి తన కూతురు ఇంటి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. రంగయ్య జరిగిన విషయమేంటో తెలుసుకోవాలని తన కూతురు పల్లవిని అడిగినప్పుడు తన భర్త తనకు తెలియకుండా ఇంకొక అమ్మాయికి దగ్గరవుతున్నాడని చెబుతుంది. రంగయ్య జరిగిన విషయమేంటో తెలుసుకోవాలని తన కూతురు పల్లవిని అడగ్గా పల్లవి ఇలా చెప్పడం మొదలు పెడుతుంది.
చెబుతాను నాన్న, చెబుతాను. పెళ్ళైన కొత్తలో అంతా బాగానే ఉండేది. నన్ను ఆయన ఎంతో ప్రేమగా చూసుకునేవారు. కానీ కొంతకాలం క్రితం ఆయనకి ఆఫీస్లో ప్రమోషన్ వచ్చిందని చెప్పారు. నేను చాలా సంతోషించాను. ఆ ప్రమోషన్ కోసం ట్రైనింగ్ అవసరమని తను పెద్ద ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి నెల రోజులు ఏదో ఊరికి వెళ్ళొచ్చారు. వచ్చినప్పటి నుంచి ఆయన ప్రవర్తనలో చాలా మార్పులొచ్చాయి.
ఏంటమ్మా ఆ మార్పులు?
ఆయన ఎంతసేపు తన ఫోన్లో ఎవరో అమ్మాయితో మాట్లాడటం మొదలుపెట్టారు.
ఏం మాట్లాడుకునేవారమ్మా? వారి మాటల్ని నువ్వేమన్నా గమనించావా?
ఏమో నాన్న, నాకు తెలీదు.
తెలియకుండానే నీకు అవతల మాట్లాడుతున్నది అమ్మాయని ఎలా తెలుసు?
ఆయన ఫోన్లో ఎప్పుడూ ఆ ఒకే గొంతు వినిపిస్తుంది. ఒక అమ్మాయి గొంతు. నేను ఆ మాత్రం గుర్తుపట్టలేనా నాన్న?
మరి అవతల మాట్లాడేది అమ్మాయి అని తెలిసినప్పుడు ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో ఆ మాత్రం తెలియదా నీకు?
ఎలా తెలుస్తుంది నాన్న? వాళ్ళెప్పుడూ ఆ దిక్కుమాలిన ఇంగిల్ పేస్లో మాట్లాడుకునేవాళ్ళు. బహుశా నాకు అర్థం కావద్దని అనుకుంటా. ఆయన ఆ దిక్కుమాలింది ఎప్పుడూ అదే భాషలో మాట్లాడుకొని చచ్చేవాళ్ళు.
బహుశా అల్లుడి గారి ఆఫీసులో పనిచేసే వాళ్ళెవరో అయి ఉంటారు కదమ్మా.
ఒకవేళ ఆఫీస్ వాళ్ళే అయ్యుంటే నేను అప్పుడే గుర్తుపట్టేదాన్ని. నేను చదువుకున్నదాన్ని నాన్న, ఆ మాత్రం నాకు తెలియదా నాన్న?
ఆ, చదివావులే పెద్ద చదువు. 5వ తరగతి 10 సార్లు తప్పి.
అబ్బా నాన్న, ఇప్పుడు నా చదువు గురించి అవసరమా? ముందు మీ అల్లుడు గారి విషయం తేల్చండి.
సరే చెప్పు, ఆ ఫోన్లో మాట్లాడే అమ్మాయి అల్లుడి గారి ఆఫీసులో పనిచేసే అమ్మాయి కాదని నీకెలా తెలుసు?
ఆఫీసులో వారైతే ఎవరైనా సమయం సందర్భం లేకుండా చేస్తారా? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఆ ఫోన్ని వదలకుండా ఆ దిక్కుమాలిన దాంతోటే మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు మీరే చెప్పండి నాన్న, ఎవరైనా ఆఫీస్ వాళ్లతో ఇంతలా ఫోన్లో మాట్లాడతారా?
నువ్వు చెప్పింది నిజమే. మరి విషయం గురించి అల్లుడి గారిని అడిగావా?
లేదు నాన్న.
మరి అడగకుండా నువ్వు ఈ నిర్ణయానికి ఎలా వచ్చావు?
నా చెవులతో నేను విన్నానని చెబుతుంటే నమ్మవేంటి నాన్న? నీకు నాకంటే మీ అల్లుడు గారు ఎక్కువైపోయారా?
అది కాదమ్మా, ముందు జరిగిందేంటో ఒకసారి అల్లుడి గారిని కూడా అడిగితే సరిగ్గా ఉంటుంది.
నిజానిజాలు తెలుసుకోకుండా అతనిపై అభాండాలు వేయడం సరికాదు.
అయితే ఇప్పుడేమంటారు నాన్న? నేను చెప్పేది అబద్ధం, మీ అల్లుడు గారు మగజాతి ఆణిముత్యం, అంతేనా?
మరెందుకు కాదు నిన్ను తింగరి మొహం అని మీ అన్నయ్య తిట్టేది? అక్కడ చూస్తేనేమో వాడి భార్య అలా, ఇక్కడికి వస్తేనేమో నువ్విలా. దేవుడా, నేను ఏ పాపం చేశానయ్యా నాకు ఇలాంటి తింగరి కుటుంబాన్ని ఇచ్చావు?
నాన్న, నువ్వు కూడా అలాగేనా? అయినా ఆ సచ్చినోడి పెళ్ళానికి ఏమైంది?
వాడి గొడవ నీకెందుకులే గాని ముందు నీ గొడవ సంగతి చూద్దాం.
అయితే ఏం చేద్దాం నాన్న? ఇప్పుడే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామా? పోనీ ఎవరైనా మంచి లాయర్ని చూసి కోర్టులో కేసు వేద్దామా?
ఇదిగో, ఈ తొందరపాటే కాస్త తగ్గించుకుంటే మంచిదే. ఇంతకీ అల్లుడు గారు ఎక్కడున్నారు?
ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు.
అయితే ముందు అల్లుడు గారిని ఆఫీస్ నుంచి రానివ్వు. ఆ తర్వాత ఏం జరిగిందో తనతో నేను మాట్లాడి కనుక్కుంటాను. అప్పటి వరకు మీ ముసలి ఏడుపులు ఏడవడం ఆపు. పద, ఇంట్లోకి వెళ్దాం
అని చెప్పి ఇద్దరూ ఇంటి లోపలికి వెళ్తారు. అలా సాయంత్రమైపోతుంది. సాయంత్రానికి రంగయ్య అల్లుడైన మహేష్ ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికొస్తాడు. తను రాగానే ఇంట్లో సోఫాలో కూర్చున్న రంగయ్యని చూసి ఇలా అంటాడు.
అరే మామయ్య గారు, ఎంతసేపు అయిందండి మీరు వచ్చి? ఎలా ఉన్నారండి? ఊర్లో అంతా కుశలమేనా? మీ కొడుకు కోడలు ఎలా ఉన్నారు? ఆహా, రా బాబు రా. మధ్యాహ్నం వచ్చాను బాబు. ఊర్లో అంతా బాగానే ఉంది. శ్రీకాంత్ లక్ష్మీలు కూడా క్షేమంగానే ఉన్నారు. మరి మీరు వచ్చిన సంగతి పల్లవి నాకు ఫోన్ చేసి చెప్పినా సరిపోయేది. ఆఫీసులో పర్మిషన్ తీసుకుని కాస్త తొందరగానే వచ్చేవాణ్ణి. ఇంతకీ ఎక్కడుంతను? మీకు కాఫీ టిఫిన్ ఏమైనా ఇచ్చిందా లేదా? అన్నీ అయ్యాయి బాబు. ముందు నువ్వు ఇలా కూర్చో, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి మామయ్య గారు ఆ విషయం? అంత ముఖ్యమైనదైతే ఆగండి, పల్లవిని కూడా పిలుస్తాను, తను వింటుంది. ఇంత మంచివాడివి, మరి పల్లవికి అంత ద్రోహం ఎలా చేయాలని అనిపించింది బాబు? ఏంటి మామయ్య గారు మీరు మాట్లాడుతుంది? నేను పల్లవికి ద్రోహం చేయడమా? నేను కలలో కూడా ఆలోచన చేయను. అయినా ఇంత పెద్ద అభాండం నాపై వేయాలని మీకెలా అనిపించింది? అదేంటి బాబు, నువ్వు ఎవరో అమ్మాయితో తెగ ఫోన్లో మాట్లాడుతున్నావంట. ఉదయం నుంచి రాత్రి వరకు అస్సలు ఫోన్ వదలడం లేదంట అని మీకెవరు చెప్పారు? ఎవరో చెబితే నేనెందుకు నమ్ముతాను బాబు? నా కూతురు నీ భార్య పల్లవి చెప్పింది. ఏంటి, నేను వేరే అమ్మాయితో ఫోన్లో మాట్లాడుతున్నానని పల్లవి మీకు చెప్పిందా? తనకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? ఆగండి, ఇప్పుడే తనని పిలుస్తాను
అని అంటూ మహేష్ గట్టిగా పల్లవిని పిలుస్తాడు. అప్పుడు ఇంటిలోపట్నుంచి పల్లవక్కడికి వచ్చి ఇలా అంటుంది.
ఏంటండి, ఎందుకు అలా అరుస్తున్నారు?
నువ్వు మీ నాన్న కలిసి నాపై వేసిన అభండానికి నిన్ను పల్లకిలో ఎత్తి తిప్పమంటావా?
నేనేం చెప్పాను? జరిగిందే కదా చెప్పాను.
ఏంటి జరిగింది? నేను వేరే అమ్మాయితో మాట్లాడడం నువ్వు చూసావా?
చూడలేదు, కానీ విన్నాను.
ఎప్పుడు విన్నావు? ఎక్కడ విన్నావు?
ఎక్కడ విన్నానంటే ఏంటి? ప్రతిరోజు మీరు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఆ దిక్కుమాలిన ఫోన్లో ఆ టక్కులాడితో మాట్లాడుతూనే ఉంటారు కదా.
ఏం మాట్లాడుతుంటే విన్నావో ఒకసారి చెప్పు.
అదే మీరు పళ్ళికలిస్తూ పొద్దున లేవంగానే హలో సిరి, హాయ్ సిరి, దట్టి సిరి, కొత్తిమీర కట్ట సిరి అని మాట్లాడుతూ ఉంటారుగా, ఆ మాటలే విన్నాను
అని పల్లవి అనగానే మహేష్ సోఫాలో కూర్చొని పగలబడి నవ్వటం మొదలు పెడతాడు. అది చూసిన రంగయ్య పల్లవి ఇద్దరూ ఆశ్చర్యపోతారు. కాసేపటికి ఆ ఆశ్చర్యంలో నుంచి తేరుకొని పల్లవి మహేష్తో ఇలా అంటుంది.
నేనిప్పుడేమన్నానని అంతలా పడిపడి నవ్వుతున్నారు? నేను మాట్లాడింది నిజమే కదా, అందులో వెటకారమేముంది?
అప్పుడు మహేష్ నవ్వటం ఆపేసి మళ్లీ లేచి నిల్చొని పల్లవితో ఇలా అంటాడు.
ఓసి పిచ్చి మొహమా! నేను సిరి సిరి అనేది అమ్మాయిని కాదే, నా ఫోన్లో ఉండే వాయిస్ అసిస్టెంట్ ఫ్యూచర్ని.
వాయిసు గీసు అది నాకు తెలీదు. వేరే అమ్మాయితో మాట్లాడారా లేదా?
ఓసే తింగరిదానా, ముందు అల్లుడు గారు ఏం చెప్తున్నారో అది విను. మీరు చెప్పండి అల్లుడు గారు, అదేదో ఫోన్లో ఫ్యూచర్ అనేదో అంటున్నారు. అయ్యో మామయ్య, ఇది సిరి అని ఐఫోన్లో ఉండే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనకు ఇంటర్నెట్లో ఏదైనా వెతకాలి అంటే, ఏదైనా విషయం గురించి వివరాలు తెలుసుకోవాలి అని అంటే, నా ఫోన్లో ఏ సిరి అని దానికి చెబితే మొత్తం అంతా అదే వెతికి పెడుతుంది. నాకు ఆఫీస్కి వెళ్ళడానికి క్యాబ్ కావాలి అన్నా అదే బుక్ చేసి పెడుతుంది. ఇదిగో నేను ఆఫీస్లో ఉన్నప్పుడు ఏమండి నాకు ఐస్ క్రీమ్ తినాలని ఉంది అన్నప్పుడల్లా అదే ఫుడ్ డెలివరీ యాప్లో బుక్ చేసి పెడుతుంది. అయినా పల్లవి తప్పేం లేదులేండి మామయ్య గారు. ఆ ఫోన్లో అది బదులు ఇవ్వాలి అని అంటే ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. అది తనకు అర్థం కాక నేనెవరో అమ్మాయితో మాట్లాడుతున్నాను అనుకుని అపార్థం చేసుకుంది. నాకు ముందే తెలుసు బాబు, ఇలాంటిదేదో ఉండే ఉంటుందని. అయినా నా కూతురు గొడవ తట్టుకోలేక అనవసరంగా మిమ్మల్ని అనుమానించాను. నన్ను క్షమించండి బాబు. అయ్యో మామయ్య గారు, ఎందుకండి అంత పెద్ద మాటలు అంటున్నారు? అయినా మీ కూతురు విషయం నాకు ముందే తెలుసులేండి. ఈ తింగరిది ఏదో ఒకరోజు ఏదో పెద్ద పెంట పెడుతుంది అని అనుకుంటూనే ఉన్నాను. అయినా ఇన్నాళ్ళు ఈ చదువు సంధ్యారాని దాంతో మీరు ఎలా అయ్యగారండి? ఏం చేస్తాను బాబు, కన్నాను కదా, కాబట్టి నాకు తప్పలేదు. ఇప్పుడు కట్టుకున్నావు కాబట్టి నీకు తప్పదు. దీని తెలివితేటలు తెలిసే నేను అమాయకత్వంతో ఎలా బతుకుతుందో ఏమో అని మీలాంటి చదువుకున్న వాడికి ఇచ్చాను. అయ్యో మామయ్య గారు, అలా బాధపడకండి. కొంచెం తింగరదైనా నా భార్య బంగారం
అని అంటాడు మహేష్. ఆ మాటలు వినగానే తను చేసిన తప్పేంటో తెలుసుకుని తనని క్షమించమని ఏడుస్తూ ఇలా అంటుంది.
ఏమండి, నన్ను క్షమించండి. నాకున్న మిడిమిడి జ్ఞానంతో దేవుళ్ళాంటి మిమ్మల్ని అనుమానించాను.
అని అంటుంది పల్లవి. వెంటనే మహేష్ తన కన్నీళ్లు తుడుస్తాడు. అప్పుడు రంగయ్య వాళ్ళిద్దరితో ఇలా అంటాడు.
చూడమ్మా పల్లవి, ముందు ఏం జరిగిందో తెలుసుకోకుండా అనవసరంగా అల్లుడిగారిపై లేనిపోని నిందలు వేశావు. అల్లుడుగారు మంచివారు కాబట్టి నువ్వు చేసిన తప్పుని పెద్ద మనసుతో క్షమించారు. ఇక నుంచైనా ఏ పని చేసినా తింగరితనంతో తొందరపాటుతో ఆలోచించకుండా కాస్త నిదానంగా తెలివిగా ఆలోచించు. లేనిపోని అనుమానాలు పెట్టుకుని బంగారు లాంటి కాపురాన్ని పాడు చేసుకోవద్దు.
అని చెప్పి అల్లుడు కూతురిని వచ్చే పండగకి ఊరికి రమ్మని ఆహ్వానించి అక్కడ్నుంచి బయల్దేరి తన కార్లో ఊరికి వెళ్ళిపోతాడు రంగయ్య. ఇక అప్పటి నుండి రంగయ్య తన తెలివితో తన ఊరివారి అందరి సమస్యలు తీర్చేవాడు.